మన మధ్యలో మాథ్యూస్ గారు, కృపా మినిస్ట్రీస్ గుంటూరు వారు ఉన్నారు. వారు కూడా తల్లిని ఉద్దేశించి మనందరికీ ఆదరణ పలుకులు తెలియచేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ప్రభునామంలో అభిషక్తులైన దైవజనులకు, చేరువచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ నిండు వందనాలండి. వాస్తవంగా ఇలాంటి మనం చవి చూడకూడదు, కానీ మరణం అనేటువంటిది ఇది దుఃఖకరమైనటువంటిదే, కానీ క్రైస్తవ నిరీక్షణ అద్భుతమైనటువంటిది. ఎంతంటే ప్రపంచంలో ఏ మతస్థులకు లేని అద్భుతమైన శుభప్రదమైన నిరీక్షణ మనకుంది. ఇప్పుడు అన్న చెప్పినట్లు ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకునే దినం ఒకటి ఉంది. కాకపోతే కొంచెం కాలం ఎడబాటు వస్తుంది. వాస్తవంగా దైవజనులు మరి కిరణ్ బాబు గారిని చూడాలని నేను వచ్చాను, అమ్మగారుని చూడాలని వచ్చాను. ఎందుకంటే ఒక తల్లిని కోల్పోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ మధ్యకాలంలో నాకు ఒక చిన్న అనుభవం చెబుతాను. మా అమ్మగారికి జబ్బు చేసి ఇప్పుడు మంచంలో ఉంది చాలా కాలం నుండి. ఆ మధ్య నా పిల్లలు, మా ఇంటివారు, డాడీ ప్రార్థన చేసి నానమ్మని ప్రభువుకు అప్పగించండి, యాతన పడుతుంది కదా అంటే, వాళ్ళు ఆ మాట అనడం నేను జీర్ణించుకోలేకపోయాను. నేను ఏడుస్తున్నాను. అప్పుడు వెంటనే నా భార్య సైగ చేసింది పిల్లల్ని, అట్లా డాడీకి అప్పచెప్పడం ఇష్టం లేదు అని చెప్పింది. వాళ్ళు మౌనంగా ఉన్నారు. ఎందుకంటే మా అమ్మ యాతన పడుతుంది, కానీ మా అమ్మ పోతే ఇంకా అలాంటి తల్లిని నేను ఇంకెక్కడ చూడలేను. అట్లాగే ప్రతి తల్లి చిన్నప్పుడు మనల్ని ఆడించిన ఆటలు కానివ్వండి, గుండెల మీద పెంచిన పెంపకాలు కానివ్వండి, అది అస్సలు పొరపాటుని ఏ బిడ్డ కూడా మర్చిపోలేడు. కాకపోతే ప్రభువును బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. ఆమె చనిపోలేదు. బైబిల్ ఏం చెబుతుందంటే, నీతి మార్గమును అనుసరించినట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నిరంతరము ప్రకాశించే నక్షత్రాల వలె ఉంటారట. ఈమె ప్రకాశమేం తగ్గిపోదు. ఆమె చనిపోయిన తర్వాత కూడా మనందరితో మాట్లాడింది. ఇప్పుడు దైవజనులు చెప్పారు, ఆమె ప్రార్థన మాట్లాడింది, ఆమె సాక్ష్యాలు మాట్లాడుతున్నాయి. లక్షల మందికి తల్లిగా ఉంది ఆ తల్లి. ఇలాంటి ధన్యకరమైన కోటికి ఒకరికైనా వస్తుందా అలాంటి ధన్యత? కోటికి ఒక్కళ్ళకు కూడా రాదు నాకు తెలిసి. ఎందుకంటే ఎవరైనా ఒక తల్లి చనిపోతే నలుగురు పిల్లలు ఆ బంధువులో ఏడుస్తారు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే అందరి కళ్ళల్లో నీళ్లున్నాయి. కారణం ఏమిటంటే అలాంటి ప్రేమ సంపాదించుకోవడం చాలా అరుదు. అది మీకొచ్చిన మీ తల్లిని మీరు కోల్పోయినట్లే. కిరణ్ బాబు గారు ఒక్కళ్ళే కాదు, మీరందరూ ఒక తల్లిని కోల్పోయారు. కాకపోతే ఆ తల్లి స్థానంలో ఇంకొక తల్లిని కూడా పెట్టారు, అది గుర్తుంచుకోండి. కిరణ్ బాబు గారు కానివ్వండి, ఆయన సతీమణి గారు కానివ్వండి, దేవుడు ఆ తల్లి కంటే కూడా వారిని మహిమకరంగా వాడుకోవాలని మీరందరూ ప్రార్థించి సహకరించండి. ఆ తల్లిని మరలా మనం చూస్తాం కదా, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ మాటను బట్టే మనం ఒకరినొకరు ఆదరించుకునమని బైబిల్ చెబుతుంది. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆదరించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. దయగలిగిన తండ్రి, నీ దాసురాలు ఈ పట్టణానికి ఒక ఆశీర్వాదకరమైన తల్లిగా మీరు నిలిపారు నాయన. ఆ తల్లిని నీ రాజ్యానికి పిలిచారు. యెహోవా భక్తుల మరణం మీ దృష్టికి విలువైనది, మా దృష్టికి దుఃఖకరమే కానీ మీ దృష్టికి విలువైనది. ఎందుకంటే యాతనకరమైన ఈ స్థలములో నుండి విశ్రాంతిలోనికి మీరు తీసుకున్నారు తండ్రి, కృతజ్ఞతలు. దైవజనులు కిరణ్ బాబు గారిని, మరి ఆయన సతీమణిని, బిడ్డలను, ముఖ్యంగా తండ్రి ఈ సంస్థలో పనిచేస్తున్న నాయకులని, పెద్దలను, దైవజనులని, అభిషక్తులను, సంఘం వారందరూ కూడా దీవించండి. వారి హృదయాలలో నెమ్మదినివ్వండి, ఓదార్పునివ్వండి తండ్రి. సమస్తమును మీ చేతులకు సమర్పిస్తూ యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి,
ఆమేన్.
నిండు వందనాలండి.
అక్షయ దేహము దాల్చితి ఆనందముందుమి, అక్షయ దేహము
దాల్చితివీవు ఆనందముందుమి, లక్షల కొలది శ్రమలు వచ్చిన లక్ష్యము పెట్టకుమి, నీవు లక్ష్యము పెట్టకుమి. సాధ్విలా
అమ్మ మన ప్రెసిడెంట్ అయ్య గారికి, అనీల పాపకి అమ్మే అని అందరూ అనుకుంటున్నాం. అయ్యగారిని, మన ప్రెసిడెంట్ అయ్యగారిని, పాపను, కుటుంబాన్ని ఎలా ప్రేమించారో బైబిల్ మిషన్ అంతటిని కూడా అలాగే ప్రేమించారు. ఆ ప్రేమలో ఏమాత్రం కూడా తక్కువ లేదు. నేను హాస్పిటల్లో చూడడానికి వెళ్ళినప్పుడు అమ్మకి ఏంటంటే, అయ్యా ఈ కిడ్నీ ఇలాగా సమస్య వచ్చిందండి, డయాలసిస్ చేస్తున్నారు, మళ్ళీ ఇంకో సమస్య లివర్ గురించి, థైరాయిడ్ గురించి, ఇవన్నీ చెప్తున్నారు. ఎందుకండి అమ్మగారికి ఇలాగ అయింది అని మీరు అందరూ అనుకోవచ్చు. నేను అనుకున్నాను. అమ్మగారి యొక్క ఈ పరిస్థితికి కారణం మనమే అని నేను అంటున్నాను. ఎందుకో తెలుసు అంటారా? అమ్మ మనందరికీ ముందు నిలబడింది. మనందరికీ ముందు నిలబడి బైబిల్ మిషన్ అంతటికి కూడా ముందు నిలబడింది. ఎవరు రాళ్ళేసినా, ఎవరు బాణాలేసినా, ఎవరు ఏం చేసినా నేనున్నాను అని ప్రార్థనా శక్తితో, వాక్య శక్తితో, సన్నిధి శక్తితో అలాగా ఎదరు నిలబడింది. రాళ్ళు ఇసిరినా, ఏదని తగిలినా ఎదరు ఎవరు నిలబడతారో వారికే తగులుతాయి. ఎదర అమ్మగారు నిలబడ్డారు, వెనకాల మన ప్రెసిడెంట్ అయ్య గారు నిలబడ్డారు, వారి వెనకాల మన అందరం ఉన్నాం. కాబట్టి మన కొరకు నిలబడి చివరి వరకు మరణాన్ని కూడా భయపడలేదు. నన్ను ఎలా తీసుకెళ్తావు చూస్తావు అని మరణాన్ని ఆపేశారు అక్కడ. అంత ప్రార్థనా శక్తి కలిగిన తల్లి గనక మనందరి కొరకు ఈ రోజున మహిమలో ప్రవేశించి వారక్కడ చేసే ప్రార్థన, నేను అనుకుంటానమ్మా చనిపోయిందని వార్త అనగానే మనమందరం బాధపడుతున్నాం, కానీ పరలోకంలో అందరూ మనోళ్లే. వాళ్ళందరూ ఎంత ఆనందంతో సంతోషంతో అమ్మగారు ఇక్కడికి వచ్చారని ఎంత ఉత్సాహంతో ఉంటారో అనుకొని అలాగ నేను ఆనందంతో ఆ విషయాలను జ్ఞాపకం చేసుకున్నాను. కాబట్టి ఈ రోజున ఈ కార్యక్రమం అంతటిని కూడా ఇలాగను మనందరిని ఆదరించడానికి అమ్మను గురించిన ఆ విలువైన మాటలు అందించిన మాథ్యూస్ గారికి కూడా మా కృతజ్ఞతలు అందరికి కూడా తెలియజేస్తున్నాము.